హాయ్ అండి అందరికీ. ఈరోజైతే వరంగల్లో ఘోరంగా వర్షం పడుతుందండి. వర్షం పడుతుందండి, బయటకైతే వెళ్ళకండి, బండ్లు స్కిడ్ అవుతాయి. నేనైతే ఈరోజు నిమ్మకాయ పచ్చడి పోపేసుకుంటున్నాను. వెల్లిపాయ పేస్టు ముక్కలకు పట్టించుకున్నానండి. దాని తర్వాత మెంతులు, జీలకర్ర, ఆవాల పొడి మూడు కలిపి మిక్స్ పట్టుకున్నాను. కారం పొడి ముక్కలకి తగినంత అండి. కలుపుకున్న తర్వాత నూనె వేడి చేసుకున్నాను. కొంచెం టేస్ట్కి కొంచెం సాల్ట్ పడుతుంది అనిపించిందండి నాకు. నూనె వేడి చేసుకున్నాను. నూనె వేడి చేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అవి వేసుకున్నానండి. వేసుకున్నాను. ఇలా నాకైతే అమ్మమ్మ నేర్పించింది. ఇలా కలుపుకున్న తర్వాత జాడీలో ఎత్తుకోవాలండి. జాడీలో ఎత్తుకున్న తర్వాత మనకి రెండు రోజులకి నూనె పడుతుందా పట్టదా అనేది తెలిసిపోతుందండి. దాన్ని చూసి ఇంకోసారి కలుపుకుంటే పచ్చడి చాలా రోజులు వస్తుందండి. వెల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు మంచిగా ఉంటుందండి. చాలా బాగుంది టేస్ట్ అయితే, చాలా బాగుందండి. మా చెట్టు కాయలే.